తెలుగు సాహిత్య చరిత్రలో పోతనకి ఒక విశిష్ట స్థానం ఉంది. తెలుగు భాషని మకరందంతో రంగరించి మందారాల వంటి పద్యాలను అందించిన ఘనత పోతనగారిది. నిన్నటి తరంలో భాగవతంలోని కనీసం కొన్ని పద్యాలైనా నోటికి రాని తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, వామనావతార ఘట్టం వంటి సన్నివేశాలలో పోతనగారు వ్రాసిన పద్యాలు తెలుగు భాషా ప్రియులకు మధుర మకరంద సదృశాలు. అటువంటి పోతన భాగవతంలోని ఏర్చికూర్చిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి మకరంద వ్యాఖ్యానమే ఈ మందార మకరందాలు. పోతన భాగవతం నుండి కొన్ని ఎన్నిక చేసిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి కమనీయ వ్యాఖ్యానంతో YuvaBharathi ప్రచురించిన మందార మకరందాలు పుస్తకం నుండి పద్యాలను, వ్యాఖ్యానాన్ని శ్రీమతి డాక్టర్ కృష్ణకుమారి గారి గళంలో వినండి. ఇది ఆరవ భాగం.
ముప్పై రెండవ పద్యం వినండి. అమ్మా మన్ను దినంగనే శిశువునో యాకొంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్ నన్నీవు కొట్టంగ వీరి మార్గము ఘటించి చెప్పెదరు. కాదే నిన్మదీయాస్య గంధం మాఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. గోపాలకృష్ణుని బాల్యలీలలను వివరించే ఘట్టమిది. ఒకనాడు చిన్ని కృష్ణుడు మన్ను తిన్నాడు. బలభద్రులు మొదలైన గోపకుమారులు యశోదకు ఈ విషయాన్ని చేరవేసినారు. ఒరే నాన్న, మన్నేటికి తిన్నావురా? తినడానికి మరి ఏ పదార్థమూ లేదా అని ఆ పిచ్చి తల్లి అడుగగా ఆ చతురమూర్తి ఇలా అంటాడు. అమ్మా, నేను పసివాణ్ణా పిచ్చివాణ్ణా? వీళ్ల మాటలను నమ్మకమ్మా, నన్ను కొట్టించడానికి ఎత్తువేసినారు. కాదంటావా? అయితే నా నోరు చూడు, ఆ అప్పుడు తప్పైతే దండించు. భలే ఎత్తువేసినాడు ఆ లీలా గోపాలుడు. అమ్మా, మన్ను తినంగా నేను శిశువును అంటాడు. నిజమే, అతడా శిశువు. బ్రహ్మాండ బాండాలే ఆ అవతార పురుషుని కంటికి ఆటబంతులు. నేను వెర్రినా అంటాడు. నిజమే, సమస్త జీవకోటులకు వెర్రెక్కించే సౌందర్యాభిరాముడు ఆ మహానుభావుడు. ఇంతకు ఆ జగజంత యశోదమ్మకు తన ఈశ్వరత్వాన్ని చూపించాలని వేసిన ఎత్తది. నేను శిశువునో వెర్రినో అన్న చిన్న చిన్న మాటల్లో పరమాత్మ తత్వాన్ని ధ్వనింపచేసినాడు పోతన్న. ముప్పై మూడవ పద్యం.
కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరక యున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్తంభై యజాండంబు ప్రజ్వలమై ఉండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. అన్నట్టుగానే ఆ మన్ను దొంగ నోరు తెరవనే తెరిచినాడు. అనుకున్నట్టుగా ఆ వెర్రి తల్లి చూడనే చూసింది. ఏమిటి మన్నేనా? అక్షరాల, కాని మరో రూపంలో. సముద్ర పర్వత భూగోళ సూర్య చంద్ర దిక్పాలురతో కూడుకున్న బ్రహ్మాండ రూపంలో చూసింది. చూసింది చూసింది. కృష్ణుని నోరు తెరిపించి చూసిన తానే నోరు తెరిచింది. ఎక్కడి బాలుడు? ఏమిటి ఆశ్చర్యం? ఎక్కడి ముఖం? ఎక్కడి బ్రహ్మాండం? నిజమని ఎట్లా నమ్మేది? కల కావచ్చు, లేక వైష్ణవ మాయ కావచ్చు, తాను యశోదాదేవి కాకపోవచ్చు. ముగ్ధ యశోద మనసులో సహజ భాసురంగా చెలరేగిన తలపులవి. ఈ అనుమానాల వెనుక పరమసత్యం దాగి ఉన్నది. యశోద పేరిట ఉన్న ఆ జీవికి నిజంగా అది కలయే, అవశ్యం అది వైష్ణవ మాయయే. తాను యశోదాదేవిని కానేమో అన్న ఊహలోనే ప్రాణి సహజమైన భ్రాంతి యవనికను తొలగించినాడు పోతన్న. అద్భుతత్వం మిషతో ఆత్మావిష్కరణ గావించినాడు పోతన్న. అయితే తన కొడుకు పరమేశ్వరుడని యశోద తలంచింది క్షణకాలమే. తర్వాత బోలెడు కథ జరగవలసి ఉన్నది. అప్పటితో ఆ మాయ ముగిసింది. మళ్లీ ఎప్పటి యశోదమ్మ మామూలు గోపాల బాలుడు. ముప్పై నాలుగవ పద్యం. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయెదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. యశోదమ్మతో ఇరుగు పొరుగు గోపెమ్మలు పెట్టుకున్న మొర ఇది.
తమ ఇండ్లలో పాలు పెరుగు కాజేస్తున్నాడని, తాము ఎక్కడికైనా వెళ్ళిపోతామని వారి గోడు. ఎక్కడికి పోతారు? తమ అన్నలున్న చోటికి, అంటే పుట్టింటికి. ఆ పుట్టింటి మీద ఒట్టేసుకోవడంలో వాళ్ళు ఎక్కడికి పోదలుచుకున్నారో తెలుస్తున్నది. ఏముంది పద్యంలో? ఓయమ్మ నీ కుమారుడు అని ఎత్తుకోవడంలో ఉంది. ఆ మొరను, వారి తొందరను సహజ సంభాషణలో చిత్రించడంలో ఉంది. ఏ అలంకారము లేకపోవడమే ఈ పద్యానికి అలంకారం. ముప్పై ఐదవ పద్యం. మాటి మాటికి వ్రేలు మడిచియూరించుచు నూరు గాయలు దినుచుండు నొక్కడు, ఒకని కంచములోని దొడిసి చెయ్యన మృంగి చూడు లేదని నోరు సూపు నొక్కడు, ఏగురార్గుర చల్దులెలిమి బన్నిదమాడి కూర్చొని కూర్చొని కుడుచు నొక్కడు, ఇన్ని యూదగ బంచి ఇడుట నెచ్చలితనమనుచు బంతెనా గుండులాడునొకడు, కృష్ణుజూడు మనుచుకి కురించి వరుమ్రోలు మేలి భక్ష్య రాసి మెసగునొకడు, నవ్వునొకడు సఖుల నవ్వించునొకడు, ముచ్చటాడునొకడు మొరియునొకడు. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. చుట్టూ గోపబాలురు కూర్చున్నారు. మధ్యలో బాలకృష్ణుడు ఉన్నాడు. అందరూ కలిసి నవ్వుతూ తుళ్ళుతూ ఇకిలిస్తూ కికురిస్తూ తెచ్చుకున్న చల్దులు తింటున్నారు. ఆ తినే తీరును, ఆ కుర్రవాళ్ల హుషారును అప్పటికీ ఇప్పటికీ కళ్లకు కట్టేటట్టు చిత్రించినాడు పోతన్న. ప్రతి పలుకుబడిని తూచి తూచి వేసినాడు. ఆ వ్రేలు మడిచి ఊరించడం, ఊరగాయలు తినడం, ఒకని కంచంలో ఇది మరొకడు గబుక్కున మింగి చూడు లేదని నోరు చూపడం, పందెం కాచి ఐదారుగురు తినవలసిన బువ్వను పట్టించి దట్టించి ఒక్కడే తినడం, ఓ ఎన్నెన్ని సరదా చేష్టలు, ఎంతటి స్వాభావిక చిత్రణం. ఇప్పటి పిక్నిక్ వాతావరణానికి ఎప్పుడో బొమ్మ కట్టి చూపినాడు ఆ మహాకవి. ముప్పై ఆరవ పద్యం. కర్ణాలంబిత కాకపక్షములతో గ్రైవేయహారాళితో స్వర్ణభ్రాజిత వేత్రదండకముతో సత్పించదామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబళోత్పుల్లాబ్జహస్తంబుతో దూర్ణత్వంబున నేగలేగలకునై దూరాటవీ వీధికిన్ దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. చల్దులు తినే సంబరంలో ఉన్నారు గోపకులు. పచ్చని గరిక జంపాల ముచ్చటకు లోనై దూరదూరాలకు వెళ్లిపోయినవి గోవులు, లేగలు. ఆ లేగలను మళ్లించడానికి సాగిపోతున్న గోపాలమూర్తిని నయనాభిరామంగా చిత్రించినాడు పోతన్న. కూర్చిన సమాసాలు, సమకూర్చిన మధురాక్షరాలు రమణీయ చిత్రణకు మారాకు హత్తినవి. చెవుల దాకా వేలాడు కురుల గుత్తులతో, మెడలో మిలమిలలాడు రత్నహారాలతో, చేతిలో నిగనిగలాడు పుత్తడి బెత్తంతో, సిగలో కదలాడు నెమలి పింఛంతో పూర్ణోత్సాహంతో పురోగమిస్తున్నాడు ఆ చిన్నారి గోపన్న. ఈ వర్ణనంతా ఒక ఎత్తు, ధృతాన్న కబళోత్పుల్లాబ్జ హస్తంబుతో అన్న కొసరు ఒక ఎత్తు. ఈ గోప బృందం చల్లులు తినడం పూర్తి కాకముందే గోబృందం వెళ్ళిపోయింది. మరేమీ తొందరలేదు, మీరు మీ సాపాటు కానియండి, నా పాటు నేను పడతాను అని తినవలసిన అన్నపు ముద్దను అరచేత పట్టుకొని బయలుదేరినాడు ఆ హొయలు కాడు. నందనందనుని అలంకారాలకు వింత సొబగును కూర్చింది ఆ ఇంత అన్నపు ముద్ద. మాటలా మరి మాధవ భక్తుడైన పోతనకు కనపడిన గోపాలకృష్ణుని నిసర్గ రూపమిది.